Hello all, welcome to my channel Veni cooking and lifestyle. ఈరోజు వీడియోలో లాస్ట్ సండే మేము జమ్మూ తావి బ్రిడ్జ్ కిందకు వెళ్ళామన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాము ఇలా ఒకరోజు స్పెండ్ చేద్దాము అని చెప్పి. ఇంకా లాస్ట్ సండే కుదిరింది. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా వర్షాలు పడినప్పుడు ఇక్కడంతా కూడా ఫుల్ అయిపోతాయి వాటరు. ఉదంపూర్ నుంచి జమ్మూ తావి బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడానికి ముక్కాలు గంట అయితే పట్టింది మాకు. అన్నీ ముందే సెట్ చేసుకున్నాము, తీసుకెళ్ళాము ఇంటి దగ్గర నుంచే. అక్కడే ఫుడ్ చేసుకొని తినాలనుకున్నాము, అందుకని ఈ చిన్న బ్యాగ్లో అన్నీ పెట్టుకున్నాము. చికెన్ అంతా తీసుకొచ్చుకున్నాము వచ్చే దారిలోనే. ఇంకా మసాలాలు అన్నీ కూడా ఇంటి నుంచే తెచ్చుకున్నాను నేను.
ధన్వి, జీ ఆన్ చేయకూడదమ్మా.
అది ఉంది.
దాన్ని ఫిట్
తెచ్చినవన్నీ బ్యాగ్లో నుంచి తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా ఫస్ట్ రైస్కి నానబెడతా ఉన్నాను. చికెన్ అయ్యేలోపు రైస్ నానుతుంది కదా అని చెప్పి నానబెడుతున్నాను. ఇంకా వాటర్ కూడా అన్ని తీసుకెళ్ళాము. ఇవన్నీ కుక్ చేయడానికి చిన్న స్టవ్ కూడా తీసుకెళ్ళాము, అది కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది బుల్లి స్టవ్.
ఆడే పెట్టు.
ఆపేసి.
ధన్వి, నోమా, జీ ఎందుకు వెయిట్ చేస్తాను? ధన్వి, ఏ చూడరా ధన్వి, అమ్మో.
అందరూ చూసినారంటే వీడియోగా ఏం ఎంజాయ్ చేస్తారు. నాన్న తీనా తీనా.
అది తీయకూడదు మా.
రైస్ అయితే నానబెట్టేసి కుక్కర్లో సాల్ట్ కూడా వేసి పెట్టేసినాను. ఇంకా చికెన్ తీసుకొచ్చాం కదా, వచ్చే దారిలో చికెన్ని వాష్ చేస్తున్నాను. యాక్చువల్గా ముందే తీసుకొని ఇంట్లోనే వాష్ చేసుకుంటే సరిపోయిండేది. ఇంకా అప్పటికే మేము లేచింది లేటు, బయలుదేరేసరికి 10:30 అట్లా అయిపోయింది. మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి వచ్చే దారిలో తీసుకుందాంలే అని వచ్చేసాము. అందుకే ఇంకా కడగడం కొంచెం కష్టమైంది ప్లేట్లో వేసి.
వస్తాను.
ఇప్పుడు చికెన్ రైస్ చేసుకోవాలంటే చిన్న స్టవ్ కూడా ఉండాలి కదా. చూసారా, స్టవ్ ఇందులోనే ఉంది, చిన్న బాక్స్లో వచ్చింది. బట్ మనం కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ అశోక్ ఓపెన్ చేస్తూ ఉన్నాడు
ధన్వి తను
కూర్చో తల్లి.
చూడండి. ఇంత బుల్లి స్టవ్ మీద మనం వంట చేయబోతూ ఉన్నాము. భలే ఎక్సైటెడ్గా ఉన్నాం మేమైతే. అసలు నాకైతే చాలా డౌట్ ఉంది అవుతుందా అవ్వదా అని చెప్పి. బట్ చాలా బాగా మంట వచ్చింది, బాగా అయింది వంట. చాలా తొందరగా కూడా అయిపోయింది. చికెన్ ఎప్పుడు ఇంట్లో చేస్తే లేట్ అయ్యేది చికెన్ చేయడము, కానీ ఈరోజు ఏమో చాలా తొందరగా అయిపోయింది అనిపించింది నాకు. ఇక్కడ స్టవ్ అయితే అశోక్ సెట్ చేసేసాడు. దీనికి సిలిండర్ కూడా కావాలి కదా, సిలిండర్ కూడా చూపిస్తాను చూడండి. బుల్లి సిలిండరు. ఆ సిలిండర్ తోటి మనం 3 to 4 hours cook చేసుకోవచ్చు. అదే సిలిండరు, దాన్ని మనం అక్కడ హోల్ ఉంది కదా అక్కడ ఫిట్ చేసేసేయాలి. ఇంతే, స్టవ్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ బాండి కూడా పెట్టేశాము. స్టార్ట్ చేస్తున్నాడు అశోకు. యాక్చువల్గా మంట కనిపించట్లేదు అనమాట ఆ వెలుతురికి ఎండలో, కానీ మంట అయితే బాగా వస్తుంది.
వంట కనపడదు.
కనపడదు.
ఇంకా నేను కూర్చొని ప్రశాంతంగా వంట చేసుకుందామని చెప్పి చేస్తూ ఉన్నాను. సిలిండరు ఆ స్టవ్ని చూస్తుంటే భలే అనిపించింది నాకు. అప్పటికి కూడా డౌట్ డౌట్గానే ఉన్నింది అవుతుందా లేదా అని చెప్పి. చూసారా, చాలా తొందరగా అయిపోతుంది వంట కూడా. బాండి కూడా చాలా తొందరగానే హీట్ అయ్యింది. ఇంకా ఆయిల్ అన్నీ కూడా నేను ముందే తెచ్చుకున్నాను కాబట్టి ఇంకా ఈజీ అయిపోయింది నాకు వంట చేయడము. ఆనియన్స్ టమాటా కూడా ముందే కట్ చేసి తెచ్చుకున్నాను నేను. ఇంకా చికెన్ అంతా వాష్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసి వంట అయితే నేను చేసేస్తూ ఉన్నాను. భలే బాగుంది నాకు అసలు. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం మేము ఇట్లా చేసుకొని తినాలి అని చెప్పేసి. ఎప్పుడు పోస్టింగ్ వచ్చినా మాకు జోధ్పూర్ రాజస్థాన్ అట్లా వచ్చింది ఇంతకు ముందు. అప్పుడు వాటర్ ఇట్లా బ్రిడ్జెస్ అంత లేవన్నమాట. ఇంకా ఇక్కడైతే జమ్మూకి వచ్చినప్పటి నుంచి బాగుంటుంది, బ్రిడ్జెస్ వాటర్ అంతా బాగా కనిపిస్తూ ఉంటుంది.
ఎంత పిల్ల చేస్తుంది నిజంగానే చేసుకున్నారా అని.
ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళేలోపు ఒక్కసారైనా ఇట్లా చేసుకొని తిందాము అనుకున్నాము. అది ఇప్పుడు కుదిరింది మాకు. చికెన్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఒక
ఏమ్మా?
తగ్గిస్తున్నా కొంచెం. ఆహా. చికెన్ ఇంట్లో కుదరదు ఇట్లా.
లేదు.
ఏం చేస్తున్నారు మీరిద్దరు?
లేదు ధన్వి, లేదు లేదు.
ఉంది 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 ఉంది, అదిగో మూతి కనిపిస్తుంది, తెలుగు మూతి కనిపిస్తుందిలే.
బుసి. లేదు లేదు లేదు.
అబ్బ, అబ్బ.
బుసి.
నేనేమో అక్కడ వంట చేసుకుంటా ఉన్నాను, వీళ్ళు ప్రశాంతంగా పడుకొని ఆడుకుంటా ఉన్నారనమాట. ఇంకా క్లైమేట్ కూడా చాలా బాగుంది ఆ రోజు, అసలు ఎండ లేదు, చలి లేదనమాట, అట్లా ఉన్నింది, మీడియంగా ఉన్నింది క్లైమేట్, చాలా బాగుంది. ఆ పక్కన వాటర్ సౌండ్, ప్రశాంతంగా ఎవ్వరూ లేకుండా వంట చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఆ రోజంతా మేము. ఈలోపు చికెన్ కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కట్ చేసి వేస్తూ ఉన్నాను. ఎక్కడికైనా ఇట్లా బయట వెళ్ళి వంట చేసుకున్నప్పుడు భలే టేస్టీగా కుదురుతాయి కదా వంటలు, మాకు చాలా ఇష్టం ఇట్లా బయట తినాలంటే. ఆ రోజు మాత్రం భలే వచ్చింది టేస్ట్ చికెన్ కూడా, ఇంట్లో కూడా రాలేదు ఈ టేస్ట్ అనిపించింది నాకు, భలే బాగా వచ్చింది. వాటర్ ఏం యాడ్ చేయకుండా మొత్తం ఆయిల్లోనే కుక్ చేశాను, చాలా బాగా వచ్చింది చికెను, చాలా డెలిషియస్గా ఉంది చూడ్డానికి, మళ్ళీ నోరు ఊరుతుంది నాకు. చికెన్ అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా కుక్కర్లో నానబెట్టి పెట్టేసాం కాబట్టి రైస్ ఇంకా తొందరగా అయిపోతుంది. నేను తీసేసి కుక్కర్ కూడా పెట్టేస్తా ఉన్నాను. ఇంక కుక్కర్ పెట్టేసి కాసేపు అట్లా చూసుకొని రావచ్చు.
తిందామని. ఉదంపూర్లో ఎక్కడ చూసినా ఇట్లా చిన్న చిన్న కాలువలు ఉంటాయి. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉండగానే లేదు. బాగుంది క్లైమేట్ ఇక్కడ. చాలు కొంచెం.
చూసారా, విజిల్స్ కూడా వచ్చేసాయి కుక్కర్ నుంచి. 3 విజిల్స్ పెట్టాను, తొందరగా అయిపోయింది. అసలు ఒక ముక్కాలు గంటలో వంట అంతా అయిపోయింది, చాలా ఈజీగా అయిపోయింది.
చూడు.
ఇంక ఇక్కడ మా సిస్టర్కి వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటా ఉన్నాను.
ఆస్వాదించాలి. ఇంక మళ్ళీ ఎప్పుడొస్తాం రా, ఎప్పుడొస్తాం వస్తూ ఇక్కడ రాలేం కదా.
అమ్మో. ధన్వి. అమ్మో.
భూ పెడదాం తానా.
ఇక్కడ చికెన్ రైస్ రెండు అయిపోయినాయి కదా, ఇంకా కూర్చొని తినేయడమే. రైస్ కూడా అసలు పొడి పొడిగా <laughs> భలే అయింది. చెప్పాను కదా, బయటకు వెళ్ళినప్పుడు మాత్రం భలే కుదురుతాయి వంటలు ఇట్లా బయట చేసుకునేటప్పుడు. ఇంట్లో మాత్రం ఇంత పర్ఫెక్ట్గా రానే రావు అనిపిస్తుంది నాకు ఆ రోజు. వేడివేడి చికెను వేడివేడి అన్నంలోకి ఇలా వేసుకొని మంచిగా కలుపుకొని తింటే భలే ఉంటుంది కదా అసలు. ఆ క్లైమేట్కి చాలా బాగుంది.
టేస్ట్ చేసి
కాలుతుంది కాలుతుంది.
కొంచెంసేపు ఉంటావా నువ్వు?
ఇలా రావాలని నాకంటే ఎక్కువ అశోక్కే ఉన్నింది. అశోక్కి చాలా ఇష్టం ఇట్లా బయట చేసుకొని తినడము. ఇంకా అశోక్ చెప్పాడు కాబట్టి శనివారం రాత్రి చెప్పాడు. ఇంకా మార్నింగ్ లేచి తొందరగా రెడీ అయ్యి బయలుదేరేసాము, పక్కనే కాబట్టి. అంటే ఇటు సైడు వెళ్తూ ఉంటాం మామూలుగా, అన్నీ గుర్తుపెట్టుకుంటాం ప్లేసెస్ ఎక్కడ బాగుంటుంది ఏమని చెప్పి. ఇలా అవకాశం వచ్చినప్పుడు వెళ్ళి చేసుకొని తినడమే. ఇక్కడైతే తినేస్తూ ఉన్నాము. ఇంకా తినేసిన తర్వాత నీళ్ళలో వెళ్ళి ఆడుకుందామని చెప్పి స్టవ్కి సిలిండర్ ఇవన్నీ తీసేసి మళ్ళీ బ్యాగ్లో పెట్టేసి వెళ్తున్నాము.
సాక్స్ తీసే, ప్యాంట్ తీసే, నీళ్ళల్లో దిగుతుందేమో.
తినేసి మళ్ళీ ఆడుతున్నాము.
సరేలే.
పెట్టేసి మళ్ళీ మళ్ళీ తేమ అయిపోతాం, నాకు తినబుద్ధి కాదు, స్మెల్ వస్తుంది.
వద్దులే.
దిగబడుతుందా?
ధన్వులు, ధన్వి ఇటు ఫోటో ఫోటో నాకల్లా చూడమా ధన్వి.
నాన్న చూడాడా? అర్జున్ నాన్న చూడు ఫోటో తీసుకొని.
తినేసి వచ్చి మళ్ళీ ఆడ కూర్చొని.
కాలు కింద పెట్టది. వా, వద్దా? ఎందుకు? ఆ? వద్దా? ఎందుకు? నాన్న కూడా.
ఇక్కడ మళ్ళు, ఈ పక్క మళ్ళు. పాప నువ్వు కూడా ఇక్కడే మళ్ళించుకున్నాడు అంటే.
ఏమి?
సరేలే, వద్దంట దానికి.
జారుతాండే ఇవి. పాచి కట్టింది కదా, అందుకు జారుతా. ఏమో.
లోతు లేదు కదా.
లోతు లేవు. ఇట్లయితే మళ్ళీ ఇట్లా ఆడికి ఆడతారు. భారీగా దెబ్బలు
ఉంది బా.
పడినామంటే రాళ్ళు కదా, భారీగా రాళ్ళు కదా, పెద్దమ్మ.
అయితే దిగేది వద్దంటావా నేను?
ఏమో ట్రై చేస్తుంటే ట్రై చేయి చిన్నగా. నువ్వేంది కొత్తగా స్టైల్ ఉడి? ఒక కాలు అట్లా, ఒక కాలు ఇట్లా పెడుతుంది.
ఓయమ్మా, ఇంత ఎక్కువ జారుతుండయా?
వద్దా?
డాడీని చూడు, డాడీని చూడు, అంటే డాడీని చూడు.
ధన్వి ఇందా, ఇటు చూడండి, ఇటు చూడు, ఇటు చూడు.
దిగుదామా? దిగుదామా? ఫోటో తీస్తావా?
ఆ.
అటు చూడు, డాడీని చూడు. వీడియో కూడా తీస్తాను.
ఆ, ఆ, ఆ. ఏంటది పిల్లమటి? వావ్ జియా. ఇందా.
ఇక్కడ వాటర్లో అంతా బాగా ఎంజాయ్ చేసేసి ఇంకా సెటప్ అంతా తీసేసి ఒక్కోటి ఒక్కోటి తీసుకొని కార్ దగ్గరికి వెళ్తా ఉన్నాము. నేను ఇక్కడ పాపని క్యాన్ పట్టుకుంటే అశోక్ వచ్చి మళ్ళీ నా దగ్గర నుంచి ఇప్పించుకొని అన్నీ అశోక్ తీసుకొని వెళ్తా ఉన్నాడు. ఇట్లా అన్నీ ఒకేసారి తీసుకొని వెళ్ళిపోయినాము బ్యాగ్లో పెట్టుకొని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక్కోటి ఒక్కోటి కార్లో పెట్టేస్తా ఉన్నాడు అశోక్. అయిపోయింది మా tour, ఒక పిక్నిక్ లాగా చాలా సింపుల్గా అంతా లగేజ్ కార్లో పెట్టేసి ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము.
ఇంటికి వెళ్ళే దారిలో ఇక్కడ చిన్న చిన్న చిన్నగా కరివేపాకు చెట్లు కనిపించాయి. చాలా ఫ్రెష్గా ఉన్నింది రోడ్ సైడ్. యాక్చువల్గా ఉదంపూర్లో కరివేపాకు అసలు దొరకనే దొరకదు, మళ్ళీ జమ్మూలో బాగా దొరుకుతుంది. ఇక్కడ రోడ్ సైడు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కరివేపాకు చెట్లు. ఉదంపూర్లో మాత్రం ఉండదు, ఉంటుంది కానీ లైట్గా ఎక్కడో ఒక చోట ఉంటుంది, అంత దొరకదు. ఇక్కడ వాళ్ళు వాడని కూడా వాడరు అంతగా కరివేపాకుని.
ఇందామా.
మన ఆంధ్ర వాళ్ళే కదా ఎక్కువగా వాడుతూ ఉంటాం కరివేపాకుని, కాబట్టి పెద్దగా యూజ్ చేయరు.
ఏయ్, అవన్నీ ఎందుకు తీస్తున్నావు?
అందుకేనేమో ఈ కరివేపాకు చెట్లని రోడ్ బయట ఉంటాయి. కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. పెద్ద పెద్ద చెట్లు కూడా ఉంటాయి, అవంతా కొంచెం వాడిపోయినట్టు ఎండిపోయినట్టు ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న చెట్లలోనే చాలా ఫ్రెష్గా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుంది. నేనైతే నాకు కావాల్సినంత కోసుకొని బయలుదేరేసాము. వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. Bye bye.